డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో amalapurammp అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రచార రథానికి పూజలు నిర్వహించి తన ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజోలు జనసేన ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దేవవరప్రసాద్ మరియు తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అన్నారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రత్యేక ఏర్పాటు చేశామని, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఈ రెండు ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని అన్నారు. ప్రజలందరూ కూటమికి మద్దతు ఇచ్చి రాజోలు ఎమ్మెల్యే అభ్యర్థి దేవవరప్రసాద్కు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మధుర్కు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ప్రారంభించుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. దేవుని యొక్క సన్నిధి నుంచి ఈరోజు మేము ఈ ప్రచారాన్ని ప్రారంభించడం చాలా గొప్ప సంగతి. ఇప్పటికే ఒక రకమైన వాతావరణం మన అసెంబ్లీ నియోజకవర్గంలోనూ అలాగే లోక్సభ నియోజకవర్గ పరిధిలో కనిపిస్తూ ఉంది. ప్రజల్లో చాలా చాలా సానుకూల పరిస్థితి. కాబట్టి దీన్ని మరి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం అందరూ కూడా తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు, అలాగే భారతీయ జనతా పార్టీ శ్రేణులు అందరూ కూడా కేడరు బాగా క్షుణ్ణంగా దీంట్లో ప్రచారంలో ఇన్వాల్వ్ అయ్యి ప్రచారాన్ని చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్ళి ఓటర్లని మనం ఎంత బాగా వారిని మోటివేట్ చేయాలో అంతవరకు మోటివేట్ చేసి, ఎందుకంటే ఓటర్లకి మనం చేయబోయే మనం చేయబోయే ప్రణాళిక ఏమిటి, అభివృద్ధి ఏమిటి, అలాగే సంక్షేమం ఏమిటి అనే విషయాలు ప్రస్ఫుటంగా ఓటర్లకు ఓటర్లకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. తద్వారా ఓటర్లు ఏదైతే కోల్పోయారో గత ఐదు సంవత్సరాలుగా ఆ కోల్పోయిన దాన్ని దానికి డబుల్ మనం తిరిగి అభివృద్ధిని ఒక గాడిలో పెడతామనే భరోసా, నమ్మకాన్ని వారందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈరోజు. కాబట్టి క్యాడర్ని పూర్తిగా కూడా ఈ ప్రచారంలో ఇన్వాల్వ్ అయ్యి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ప్రచారాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించుకుంటూ ఓటర్లందరినీ కూడా ముఖ్యంగా రాజోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సుమారు లక్ష తొంభై ఐదు వేల మంది ఓటర్లని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ ఓటు అమూల్యమైన ఓటు గాజు గుర్తుపై వేసి నన్ను అఖండ విజయంతో గెలిపించాలని ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే ఇంకొక ఓటు మన హరీష్ మాథుర్ గారు సైకిల్ గుర్తుపై వారికి ఓటు వేసి వారిని ఈ లోకసభ ఎంపీగా వారిని అఖండ విజయంతో గెలిపించాలని ఓటర్లందరికీ కోరుకుంటూ మాథుర్ గారిని మాట్లాడాల్సింది.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ముప్పైవ తేదీన మంచి రోజని సందర్భంగా ఈ రోజు నుంచి నా ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అంతర్వేది టెంపుల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారిని వేడుకుంటూ ఈ రోజున నా ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ప్రజలందరికీ ఒకే మాట తెలియజేయాలనుకున్నా, ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏ విధంగా మాటల్ని మళ్లించిందో, ఆనాడు ఏ ఏ వాళ్ళు మాట్లాడిన నవరత్నాలైనా సరే, వాళ్ళు ఇచ్చిన హామీలైనా సరే, ఇవన్నీ ఐదు సంవత్సరాలు ఏ విధంగా నెరవేర్చకుండా మాయ మాటలు చెప్పారో ఇవన్నీ ప్రజలందరినీ గమనించమని కోరుకుంటున్నా. ఎందుకంటే రేపు అధికారంకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ప్రజలకు ఇచ్చే హామీ ఒకటే, ప్రజల పక్షాన పనిచేసే ప్రభుత్వం తీసుకురాబోతున్నాం, సంక్షేమం అందించే ప్రభుత్వం మీకు తీసుకురాబోతున్నాం. రేపు మీ సమస్యలకి ప్రతి ఒక్కటికి అండగా నిలబడే ప్రభుత్వం మీకు తీసుకురాబోతున్నాం. రేపు రేపు మీకు అభివృద్ధి మళ్ళీ పరిచయం చేసే ప్రభు పని అభివృద్ధి వైపు పనిచేసే ప్రభుత్వం అన్ని మీకు పరిచయం చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మేము ప్రజల్ని గమనించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, janasena, bjp కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇది ప్రజల పక్షాన పనిచేస్తుందని సభ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈనాడు మీరు ఈ ఐదు సంవత్సరాలు గమనించండి ఏ విధంగా ఇది పరిపాలించారో. మనం మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూడండి ఏ విధంగా మన రోడ్స్ అయినా సరే, మన గ్రామ అభివృద్ధి అయినా సరే, సంక్షేమ పథకాలైనా సరే, చంద్రన్న బీమా అయినా సరే, పెళ్లి కానుక అయినా సరే, బీసీ ఎస్సీ సబ్ ప్లాన్లు అయినా సరే, ఎంత నిధులు కేటాయించి ఖర్చు పెట్టామో ప్రతి ఒక్కటి గమనించమని చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా అన్ని సబ్ ప్లాన్లు తీసేసి ఈరోజు ఒక్కటి కూడా ఏదైనా అంటే నవరత్నాలు అంటున్నారు. అభివృద్ధి అడిగినా నవరత్నాలు సంక్షేమంలో ఇస్తున్నాం కదా అంటారు. అది ఆ సంక్షేమం పథకాల గురించి మనం మాట్లాడిన ప్రశ్నించిన ఈ రోజు వరకు కూడా ఆ సంక్షేమం ఎవరికి ఎంతమందికి ఇచ్చారో కూడా తెలియచేయలేని పరిస్థితి. రేపన్నాడు మీ అందరినీ కూడా మళ్ళీ ఆదుకోవడానికి, మీ అందరికీ మీ అందరికీ జరగాల్సిన అభివృద్ధి తీసుకురావడానికి మేమందరం పనిచేస్తామని మీ అందరినీ ఒకటే కోరుకున్నా. ఈ రాజోల్ నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థిగా దేవ వరప్రసాద్ గారికి గ్లాస్ గుర్తుకి ఓటేసి, అలాగే అమలాపురం పార్లమెంట్ అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా గంటి హరీష్ బాలయోగి గారికి నాకు నాకు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపి అఖండ విజయాన్ని ఇవ్వమని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.